హాయ్ వ్యూవర్స్, మీకు బండ గుర్తులతోటి బ్లౌజ్ కటింగ్ ఎలానో చెప్పడానికి వీడియో చేస్తున్నాను. హ్యాండ్ కటింగ్ ఆది బ్లౌజ్తో ఇలా తీసుకొని రెండించులతో పెట్టుకోవాలి. కట్ చేస్తున్నానుగా అలాగా లోతు. ఇప్పుడు మనం వెనక పార్ట్ తీసుకుందాం. డిజైను ఫ్లవర్స్ పైకి ఉన్నాయి, అందుకని ఎక్కువ క్లాత్ ఉంది కాబట్టి రివర్స్ కాకుండా బాగా కరెక్ట్గా వచ్చేటట్టే బాగా వేసుకున్నాను. షోల్డర్ హైట్ పెట్టుకొని మెజర్మెంట్ తీసుకున్నాను. వన్ ఇంచు ఏళ్ళతోటి ఇట్లా త్రీ ఏళ్ళని తీసుకొని పెడితే టూ ఇంచెస్ వస్తుంది. చూడండి, అన్నిటికీ స్కేల్ తీసుకొని మార్క్స్ చేసుకుంటున్నాను. చంక మూడు వేళ్లతోటి కరెక్ట్గా రెండు ఇంచులు వస్తుంది. షోల్డర్ అది తీసుకొని తీసుకుంటున్నాం. మొత్తం ముందు అన్ని స్కేల్ తోటి నీట్గా గీతలు కొట్టేసుకొని కరువు స్కేల్ తోటి డ్రా చేసుకుంటున్నాను. చూడండి, అట్లా పెట్టుకుంటే పావు ఇంచు తగ్గించుకొని రెండు పెట్టుకోవచ్చు. పావు ఇంచు తగ్గించుకుంటే ఒకటి పావు వస్తుంది. చూడండి, కొంచెం అక్కడ వచ్చింది కదా, అందుకని కింద పైన రెండు కొలుచుకుంటున్నాను. ఎంతవరకు వచ్చింది, పదకొండు వచ్చింది. చూస్తే అక్కడికి వచ్చింది. ఎంతో గ్యాప్ ఉండదు, రెండు ఇంచుల తేడాలోనే ఉంటుంది. ఇలా నేను దాదాపు ఓ పదిహేను సంవత్సరాల నుంచి కుడుతున్నాను. ఎలాంటి మిస్టేకు ఎవరి నుంచి రాలేదు, ఇలా చెడిపోయిందని అలా అని. నీట్గా కటింగ్ చేసేసుకొని వెనక డాట్స్ కోసం కొంచెం క్రాస్ తీసుకుంటే బా జాకెట్ ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా ఉంటుంది. ముందు భాగం తీసుకుందాం. చాలా వరకు నేను ముందు భాగం తీసుకొని ఇంకా అవి కింద షేప్ బెల్ట్లు అనేవి కుట్టేటప్పుడే తీసుకుంటాను. టైం వేస్ట్ కాకుండా ఉంటుంది నాకైతే, నాకు అలానే అలవాటు.
చూడండి ఫ్రెండ్స్, ముందు వెనక పార్ట్ ఉన్నది ఉన్నట్టుగా మార్క్స్ చేసుకుంటున్నాను. మెయిన్ డాట్ కోసం రెండు పట్టుకొని డాటు గుర్తు వేసుకోవాలి. హుక్స్ పార్టే తీసుకొని మెజర్మెంట్ తీసుకోవాలి. కింద కింద మార్క్ కూడా చేసుకున్నాం. కొంచెం వీడియో ఫాస్ట్గా పెట్టాను, అందువల్ల మీకు ఫాస్ట్ ఫాస్ట్గా అనిపిస్తుంది. ఫ్రెండ్స్, నాకు ఇంట్లో చాలా పనులు ఉంటాయి, అందుకని వీడియోలు పెట్టడానికి కుదరట్లేదు. ఎందుకంటే వ్యవసాయ కుటుంబం, గేదెలు తోలుకొని వెళ్ళాలి, ఖాళీ ఉన్న రోజే కుట్టుకుంటాను. బట్టలేమో ఎప్పుడూ వచ్చి ఉంటాయి, అందుకనే ఎప్పుడు ఖాళీ ఉంటే అప్పుడే కుట్టుకుంటుంటాను. అంతే కదా, మల్టీ టాస్కింగ్ ఆడవాళ్ళ పని అంటే. మీరందరూ ఇలా సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఎంకరేజ్ చేస్తూ ఉంటారని మంచి మంచి వీడియోలు పెడతాను. రెండో బ్లౌజ్ కటింగ్ చేసుకుందాం. అదే బ్లౌజ్ తోటి అలానే అది తీసుకొని కట్ చేసుకుంటున్నాను. ఇది కూడా డిజైను వన్ సైడ్ డిజైను. చూడండి ఫ్రెండ్స్, తినగ తినగ వేము తీయనుండు అంటూ అను అనుకుంటు అనేలాగా బ్లౌజులు కుట్టేది కూడా కుట్టంగా కుట్టంగా మనలో పనితనం అనేది బాగా ఇంప్రూవ్ అవుతుంది. దీంట్లో కొత్త నేర్చుకునేదే కానీ ఇది నాకు వచ్చు అనేదానికి లేదు. నాకు కూడా వీడియోలు చూస్తుంటాను, స్టిచ్చింగ్ వీడియోస్ చాలా బాగా కట్ చేస్తుంటారు అందరూ, ఎవరి కటింగ్ వాళ్ళదే. ముందు పార్ట్ క్రాస్గా తీసుకొని వేసుకుంటున్నాను. ఈ బ్లౌజ్ చిన్నది కాబట్టి నా ఇష్టం వచ్చినట్లు నేను తీసుకోగలుగుతున్నాను. అదే పెద్ద బ్లౌజ్ అయితే కొంచెం ఇబ్బంది పడాలి. హ్యాండ్స్ కొంచెం చిన్నవి ఈ బ్లౌజ్కి.
ట్రైప్యాడ్ పెట్టానండి. ఎంతసేపటికి క్యాన్సిల్ అవుతుంది కానీ ఇంటికి రావట్లేదు. అక్కడి నుంచి మూడు వేళ్ళు పెట్టి తీసుకుంటే రెండు రెండుకు తీసుకొని ఇంకొక ఇంచు బాధ ఇంకొక ఇంచు యువతలకు తీసుకుంటే రెండున్నర వస్తుంది. నేను ఎప్పుడు ఆ వేళ్ల సహాయంతోనే పెట్టుకుంటాను. మూడు వేలు తీసుకుంటే మీరు కూడా చూసుకోండి, టేప్ పెట్టి కొలుచుకోండి. రెండు ఇంచు. ఇంకా స్టిచ్చింగ్ చూద్దాం. స్టిచ్చింగ్ కూడా చాలా ఈజీగా ఉంటుంది చూడండి. మీకు ఇంకా నీట్గా కావాలంటే ఇంకా నీట్గా పెడతాను. నాకు ఎంకరేజ్మెంట్ ఇవ్వండి, మీకు నీట్గా రోజు తీసి పెడతాను. ఉన్నాయి బ్లౌజులు అచ్చం మనమైతే ఎప్పుడో వారానికి ఒకటి కుట్టుకుంటాం, కానీ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో చూడండి. బఫ్ కటింగ్ అనేది నేను front part, back part, hands వరకే తీసుకుంటాను. షేప్ బెల్ట్ అనేది కుట్టేటప్పుడే తీసుకుంటాను. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. ఆల్రెడీ కుట్టే వాళ్ళకి అర్థమవుతుంది కొంచెం. ఇప్పుడు న్యూ బిగినింగ్ వాళ్ళు మాత్రం కొంచెం ఇలా చూసుకొని కుట్టుకోవచ్చు. ఇప్పటిదాకా నాకు అన్ని జాకెట్లు ఇలా కుడితే పర్ఫెక్ట్గా వచ్చాయి చూడండి.
చూస్తున్నాము.
హుక్స్ పట్టి, కాజా పట్టి టూ ఇంచెస్ తీసుకొని సరిపోతుంది. టూ ఇంచెస్ చెప్పానుగా వేళ్లతోటి, అలా తీసుకొని వేసేయండి.
ఇక బొంగు వచ్చి కూడా చూడదు, బొంగు వచ్చింది కూడా చూడదు. అక్కడ బొంగు వస్తుంది.
ఇది హుక్స్ పట్టి, ఇందాక వేసింది కాజా పట్టి. నాకు యూట్యూబ్లో వీడియోలు పెట్టాలంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, కానీ టైమే సరిపోదు. ఏ టైం అంటే ఆ టైంలో కుట్టుకుంటూ ఉంటాను. ఈ ఈ పని నాకు మా తాతయ్య పెట్టిన భిక్షే అనుకోవాలి. టెన్త్ అయిపోయింది. ఆర్థిక ఇబ్బందుల వల్ల చదువుకోలేకపోతే ఏదో ఒకటి ఆడపిల్లకు నేర్పిస్తే ఉపయోగపడుతుంది కదా అని ఆ రోజు మా తాతయ్య నన్ను తీసుకెళ్ళి మిషన్ నేర్పించడం ఈరోజు నాకు ఎంతో సహాయకరంగా ఉంది. దీనివల్ల మన ఖర్చులు మనం జరుపుకోవచ్చు. ఆడపిల్లలకంటూ ఉంటాయి కదా గాజులు, బొట్టు బిళ్ళలు అని అన్నీ. కొందరు కొందరు అయితే ఇల్లులే గడిపేస్తుంటారు దీని మీద. అఫ్ కోర్స్ నేను కూడా ఇంట్లో చాలా సహాయంగా ఉంటుంది ఈ సంపాదన. కానీ టైమే చాలట్లేదు నాకు. గేదెలు అవి అంటే కూడా చాలా ఇష్టం. జంతు ప్రేమికురాలిని. అందుకని అవి వదులుకోలేను, అలా అని ఇవి వదులుకోలేను. మీరు నాకు స ఇలానే సపోర్ట్ చేస్తూ ఉంటే మంచి మంచి వీడియోలు పెడతాను. వీటికి టేబే అవసరం లేదండి. చాలా బండ గుర్తులతోనే నేను ఇప్పటికీ బండ గుర్తులతోనే కుడుతుంటాను. ఇంకా రెండు ఉన్నాయి, అవి కూ అవి కూడా కుట్టేసి ఈ వీడియో ఎడిట్ చేద్దామని అనుకున్నాను. వీడియో ఎడి తీసేది కన్నా ఎడిట్ చేసేది చాలా కష్టమండోయ్, చాలా టైం పడుతుంది. రెండు జాయింట్ చేసుకుంటున్నాను. కొంచెం ఏదన్నా ఎక్స్ట్రా అనేది ఉంటే హ్యాండ్స్ తట్టే ఉంచుకోండి. షోల్డరు ఈ ఇటు సైడ్ మాత్రం ఉంచుకోకండి, తేడా వచ్చేస్తుంది. కొంచెం ఒకరువ అర్రువ ఎక్కువ ఉన్న హ్యాండ్స్ తట్టే ఉంచుకోండి. ఇప్పుడు క్రాస్ పీసు క్రాస్ పీస్ తీస్తున్నాను. నేను కొంచెం దీంట్లో పిసినారి దాన్ని, పెద్ద పెద్ద ముక్కని కట్ చేయను. పెద్ద ముక్క వేరే షేప్ బెల్ట్లు పనికి వస్తుందని షేప్ బెల్ట్లో మాత్రం తప్పనిసరిగా రెండు కానీ మూడు కానీ బాగా మందంగానే వేస్తాను. ఏదో పలచగా ఉంటే నాకేదో నచ్చదు. ఎందుకైనా మంచిదని ఇంకొకటి కూడా జాయిన్ చేస్తున్నాను. మళ్ళీ అక్కడ కొంచెం అక్కడ లేట్ అవుతుంది కదా.
వాయిస్ వాయిస్ ఓవర్ వేయడం ఇదే ఫస్ట్ టైం, ఏమనుకోకండి. ఏమన్నా డౌట్లు ఉంటే కామెంట్ రూపంలో పెట్టండి. వీలైనంత వరకు మీకు అందుబాటులోనే ఉంటాను. నేను చాలామంది యూట్యూబర్స్ని చూశాను, కామెంట్ పెట్టినా ఎంతకీ రిప్లై ఇవ్వరు. టైలరింగ్ చేసే ప్రతి వ్యక్తి ఓ అనుభవజ్ఞుడు అవ్వడు, కానీ కొన్ని కొన్ని విషయాలు చిన్న చిన్న టైలర్లకు కూడా తెలుసుంటాయి. వాటిని కూడా చూసుకొని ఇంప్లిమెంట్ చేసేవాడే బాగా ఈ వృత్తిలో బాగా ముందుకు సాగుతారు. రోజుకొక కొత్త వాటిని ఏమంటారు, కొత్త వెరైటీ, కొత్త ఫ్యాషన్ వస్తుంది. దానికి తగ్గట్టే మనం మారుతూ ఉండాలి. తిన్నా తినిపో. పిల్లి వచ్చేసింది అన్నం టయానికి. అన్నం వండుకోలేదు. పెడతా పెడతా. చూడండి ఫ్రెండ్స్ ఎంత ఫాస్ట్గా అయిపోతుందో. నాకు ఈ రెండు బ్లౌజులు కటింగ్కు కటింగ్కి స్టిచ్చింగ్కి ఒక గంట పట్టింది. అప్పటికి ఏందో దారం ఊరికనే తెగిపోతుంటుంది. అలానే ఎట్టొకటి అడ్జస్ట్ చేసి త్వరగా కుట్టాలనుకున్న రోజే కొంచెం లేట్ అవుతుంది. ఉండవే తల్లి. హ్యాండ్స్ చూడండి ఫ్రెండ్స్, ముందు సెంటర్కే వేసి.